దేశ చరిత్రలో కొన్ని తిరుగులేని విజయాలను శకాలుగా పేర్కొన్నారు. అందులో ప్రసిద్ధమైన శకాలు మూడు. ఒకటి యుధిష్ఠిర శకం, రెండు విక్రమార్క శకం, మూడు శాలివాహన శకం. భారతదేశానికి ఉత్తర భాగం వారు విక్రమార్క శకాన్ని, దక్షిణాపథం వారు శాలివాహన శకాన్ని ప్రాముఖ్యత ఇస్తారు. దేశ చరిత్రను మలుపు తిప్పిన ఇలాంటి ఘట్టాలను తలుచుకొని మనలో ధర్మనిష్టను, పౌరుషాన్ని, పరాక్రమాల్ని పెంచుకోవడమే ప్రధాన లక్ష్యం. కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు విజయం సాధించిన తర్వాత ధర్మరాజుకు పట్టాభిషేకం జరిగింది. ఆ రోజు నుంచి యుధిష్ఠిర శకం ప్రారంభమైంది. ధర్మరాజు 36 సంవత్సరాలు పాలించాడు. తరువాత కలియుగం ప్రారంభమైంది. విక్రమార్క శకం కలియుగంలో 3044వ సంవత్సరంలో ప్రారంభమైంది. విక్రమార్కుడు 5 సంవత్సరాల వయసులోనే అరణ్యంలోకి వెళ్లి 12 సంవత్సరాల పాటు సుదీర్ఘ సాధన చేసి అద్భుతమైన శక్తులను సంపాదించాడు. అతడు మాళవ ప్రాంతంలోని ఉజ్జయినిని రాజధానిగా చేసుకుని పరిపాలన ప్రారంభించాడు. జ్యోతిర్లింగాలలో ఉజ్జయిని ఒకటి. విక్రమార్కుని కాలంలో భారతదేశం మీద శకులు, హూణుల దండయాత్రలు జరిగాయి. వారితోటి విక్రమార్కుడు భయంకరమైన యుద్ధాలు చేసి వారిని జయించాడు. అరేబియా, బాబిలోనియా, పర్షియాలో కూడా శకులు, హూణులు దండయాత్రలు చేశారు. విక్రమార్కుడు అక్కడికి కూడా వెళ్లి శకులు, హూణులను తరిమి కొట్టాడు. అరబ్బు ప్రజలు విక్రమార్కుడిని తమకు స్వేచ్ఛా స్వతంత్రాలు ప్రసాదించిన రాజుగా కీర్తించారు. అరేబియాలో మహాదేవుని మందిరాన్ని నిర్మాణం చేశారు. విక్రమాదిత్య మహారాజు అయోధ్య పట్టణాన్ని అన్వేషించి రాముడు జన్మించిన స్థలాన్ని గుర్తించి అక్కడ రామమందిరాన్ని నిర్మాణం చేశాడు. శకులు, హూణుల బారి నుంచి దేశాన్ని కాపాడిన విక్రమాదిత్యుడి పేరుతోటి విక్రమార్క శకం ప్రారంభమైంది. శాలివాహన శకం కలియుగంలో 3179వ సంవత్సరంలో ప్రారంభమైంది. శాలివాహనుడు విక్రమాదిత్యుని మునిమనవడు. శాలివాహనుడు విదేశీయులైన శకులను సంపూర్ణంగా నాశనం చేసి దేశ సరిహద్దులు దాటి వారి రాజ్యాల్లోకి ప్రవేశించాడు. వాళ్ళు దోచుకొని పోయిన సంపదను అంతటినీ తిరిగి ఈ దేశానికి తీసుకొని వచ్చాడు. ఈ దేశానికి 3 రాజధానులను ఏర్పాటు చేసుకుని ఒకే ఛత్రం కింద దేశాన్ని పరిపాలించాడు. శకులపై విజయానికి చిహ్నంగా శాలివాహన శకం ప్రారంభమైంది. శాలివాహనుడు మన దేశంపై దాడి చేసిన విదేశీయులను సంపూర్ణంగా నాశనం చేసి భారతదేశాన్ని శక్తివంతం చేశాడు. ఈ విషయాలన్నీ గుర్తు చేసుకోవడానికే విక్రమార్క, శాలివాహన శకాలు ఏర్పడ్డాయి.